Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జస్ట్ రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో పిల్లలకు ఎంతో ఇష్టమైన ఐస్ క్రీమ్ చాలా న్యాచురల్గా చేసేసుకోవచ్చు అండి. ఎలాంటి ఫుడ్ కలర్ యూజ్ చేయకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లలకి ఇప్పుడు హాలిడేస్ కదండి, బయట కొనియకుండా ఇలా ఇంట్లోనే చేసి పెట్టారంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి ఇంత మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి, ప్లీజ్ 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 ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఈ ఐస్ క్రీమ్ కోసం ఇలా ఒక వాటర్ మిలాన్ తీసుకొని ఇందులో హాఫ్ కట్ చేసుకోవాలండి. మనకి ఓన్లీ హాఫ్ సరిపోతుంది. ఈ విధంగా హాఫ్ కట్ చేసుకొని ఒక హాఫ్ని పక్కకు తీసుకోవాలి. చూడండి ఎంత రెడ్గా ఉందో. నేను ఒక హాఫ్ని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఇందులో ఉన్న సీడ్స్ అన్నీ తీసేయాలండి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకోవాలి. ఇందులో ఒక గింజ ఉండకుండా తీసేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న పీసెస్ని ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇందులోనే జస్ట్ రెండే రెండు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేసుకోండి. షుగర్ వేసుకుంటే మనం ఐస్ క్రీమ్ చప్పచప్పగా ఉంటుంది కాబట్టి పిల్లలకి కొద్దిగా తీపి ఇష్టపడతారు కాబట్టి జస్ట్ రెండే రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ బ్లెండ్ చేసుకొని ఇలా ఒక గిన్నెలోకి ఫిల్టర్ చేసుకోవాలండి. ఇలా స్పూన్తో ఇలా కలిపినట్టు చేస్తే ఇందులో ఉన్న పల్పు మొత్తం రిమూవ్ అయిపోతుంది. చూడండి, ఈ పల్పుని పక్కకు తీసేయాలి. ఈ పల్పుతో పని లేదండి మనకి. నెక్స్ట్ ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న వాటర్ మిలాన్ జ్యూస్ని ఐస్ క్రీమ్ మౌల్డ్స్ తీసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇన్ కేస్ మీ దగ్గర ఐస్ క్రీమ్ మౌల్డ్స్ లేకుంటే గ్లాస్లో కూడా వేసుకొని ఒక కవర్తో కవర్ చేసుకొని చిన్న హోల్స్ చేసుకొని ఐస్ క్రీమ్ పుల్లలు కానీ లేదంటే స్పూన్స్ కానీ తీసుకొని ఐస్ క్రీమ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా టైట్గా క్లోజ్ చేసుకొని తీసుకోవాలి. ఎలాంటి ఫుడ్ కలర్ యూజ్ చేసుకోకుండా న్యాచురల్గా ఇలా ఇంట్లోనే చేశారంటే పిల్లలు చాలా అంటే చాలా లైక్ చేస్తారండి. చూడండి, ఈ విధంగా క్లోజ్ చేసుకున్నాక ఈ ఐస్ క్రీమ్ మోల్డ్స్ని డీప్ ఫ్రిడ్జ్లోకి తీసుకొని ఓవర్ నైట్ ఇలాగే వదిలేయాలి. నేను ఈవినింగ్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నానండి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, చాలా ఈజీగా రిమూవ్ అయిపోతాయి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. చూసారు కదా, అద్దిరిపోయే రుచితో సూపర్గా ఉంటుంది. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారండి. పిల్లలకి హాలిడేస్లో ఇలా ఇంట్లోనే ఐస్ క్రీమ్ చేసి పెట్టండి. బయటవి ఫ్రెష్గా ఉంటాయి, ఉండవు, హెల్త్ ఇష్యూస్ వస్తాయండి. హాయిగా ఎలాంటి ఫుడ్ కలర్ యూజ్ చేయకుండా జస్ట్ రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో ఇలా ఐస్ క్రీమ్స్ చేసుకున్నామంటే పిల్లలు పెద్దలు చాలా అంటే చాలా ఇష్టపడతారు. కూల్ కూల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.